Hi friends, welcome to our channel. గోరు చిక్కుడుకాయల్లో ఇలా పాలు పోసుకుని కూర చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా ఇష్టంగా కమ్మగా తినేస్తారు. ఇక ఎలా చేయాలో చూసేద్దాం. గోరు చిక్కుడుకాయలను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను 4 to 5 tablespoons oil వేసుకున్నాను. దానిలో పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకుని ఆవాలు చిటపటలాడిన తర్వాత దానిలో కొన్ని వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. దానిలోనే పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఆ పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యి కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత దానిలో కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలను వేసుకోవాలి. వాటిని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. గోరుచిక్కుడు ముక్కల్ని పచ్చివే తీసుకున్నాను, ఉడికించనవసరం లేదు. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి బాగా కలుపుకొని దానిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ గోరుచిక్కుడు ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దానికోసం 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుంది. గోరుచిక్కుడు ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత దానిలో తగినంత కారం వేసుకోవాలి. ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వారు కారం వేసుకోవచ్చు. నేను 2 స్పూన్ల కారం వేసుకున్నాను. కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని 2 నిమిషాలు మగ్గించాలి. ఆ కారం అంతా గోరుచిక్కుడు ముక్కలకు బాగా పడుతుంది. తర్వాత దానిలో 1 టీ గ్లాస్ పాలు పోసుకోవాలి. చిక్కటి పాలు అయితే రుచి చాలా బాగుంటుంది. పాలు పోసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 4 మినిట్స్ ఉడికించిన తర్వాత మూత తీసి ఒక్కసారి కలుపుకొని దానిలో నువ్వుల పొడిని వేసుకోవాలి. ఇష్టమున్నవారు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నువ్వుల పొడి వేసుకోవడం వల్ల రుచి మరింత పెరుగుతుంది. నువ్వుల పొడి కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలిపి పాలు అంతా ఎగిరిపోయి కూర దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే గోరుచిక్కుడుకాయ కూర రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.